అక్కడ కొన్ని రూల్స్ రావడంతో ఏదైతే మన గౌడ్లు అంటే వాళ్ళు దేని మీద ఆధారపడుతున్నారో అది వాళ్ళు అనుభవించలేకపోతున్నారు. ఇవన్నీ ఏంటంటే కాన్స్టిట్యూషన్లో ఉంది, ప్లస్ ఇంకేంటంటే ఇక్కడ ఆర్టికల్స్లో ఉన్నాయి. బట్ అది ఏంటంటే అది అమలుకు రావట్లేదు, అది అలాగే ఆగి ఉంది. Because they need to get S T status to అక్కడ ఉండాలంటే ఏజెన్సీ ఏరియాలో ఉండాలి, వాళ్ళకి ఎస్టీ స్టేటస్ కావాలి. సో ఈ సందర్భంగా I'm requesting hour ముఖ్యమంత్రి, అవర్ డియర్ సీఎం రేవంత్ రెడ్డి గారు, మాకు ఒక అపాయింట్మెంట్ ఇవ్వండి, మేమంతా గౌడ్స్ మేము వస్తాం, ఏజెన్సీ గౌడ్స్ వచ్చి మీ మా మా కష్టాలు ఏదైతే ఉన్నాయో they want express to you. తర్వాత మీ ఇష్టం, మీరు చేస్తారా లేదో మీ ఇష్టం, బట్ మాకు ఒక అపాయింట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఆ ప్లేస్ నెగ్లెక్టెడ్గా ఉంది, ఆ ఆ ఏరియా అంతా నెగ్లెక్టెడ్గా ఉంది. ఉన్నారు వాళ్ళు, భూమిని అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అచ్చ అచ్చ కింద వస్తున్న వారసులు ఎవరైతే వాళ్ళందరూ చాలా ఇబ్బందిగా ఉన్నారు, వాళ్ళ సిటీకి వాళ్ళు రాలేరు. కాబట్టి ఒక అపాయింట్మెంట్ నేను సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ సబ్జెక్ట్ని వినండి, తర్వాత మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో మీ ఇష్టం, we are ready. But ఆ విధంగా ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. సో వన్స్ అగైన్ అండి, మీరు అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ ఈ రోజు ఏదైతే మన మల్లేష్ గారు సాధించారో, ప్రతి గౌడ యూత్ యూత్ అందరూ ఇది చూసుకోండి. మీరు కూడా if there is a will there is a way. కాబట్టి మీరు సర్వీస్ చేయండి, మీ సర్వీస్ తగ్గ మీ గుర్తింపు మీకు వస్తుంది. ఆ విధంగా మన గౌడ కమ్యూనిటీకి మంచి పేరు రావాలి. నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, మన కమ్యూనిటీకి ఎప్పుడూ ఉంటుంది. అదే మాదిరిగా నన్ను ఈరోజు ఇంత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి మతం, కులం, Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist అందరికీ పాదాభివందనాలు. అన్ని ప్రొడ్యూసర్స్, అన్ని డైరెక్టర్స్ అంటే ఉన్నారు కాబట్టి ఇది వేరే, అది వేరే. నా సర్వీసెస్ ఎప్పుడూ ఉంటాయి. నలభై ఏడు సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఉంటున్నాను. ఎయిట్ హండ్రెడ్ ఫిలిమ్స్ క్రాస్ అయిపోయింది. వన్ సెవెంటీ ఫైవ్ ఫిలిమ్స్ హీరోగా యాక్ట్ చేశాను. ఎవరి వల్ల? పైన మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, మీ వల్ల, అన్ని మతాలు అన్ని కులాల వల్ల. కాబట్టి వాళ్ళందరికీ నమస్కారం చెప్తూ, మీ మీ కులం మీ మీ మతాన్ని గౌరవించడం తప్పులేదు, గౌరవించాలి. మీరు గౌరవించకపోతే మీ తల్లిదండ్రిని మీరు అవమానించినట్టు అవుతుంది. అది వద్దు, చేయండి. కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మనందరం ఒకటే, మనందరం ముందుకెళ్ళాలి, భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే భారతదేశం ఈరోజు చాలా పొటెన్షియల్ ఉంది. ఇంకా రావాల్సిన విషయం ఏంటంటే మంచి మంచి అంటే కంపెనీస్ రావాలి, ఫ్యాక్టరీస్ రావాలి. ఎంతోమంది అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు, వాళ్ళందరికీ జాబ్ రావాలి. ఇక్కడ కష్టపడి చదివిస్తున్నారు పేదవాళ్ళు, కానీ జాబ్ దొరకట్లేదు. జాబ్ దొరకకుండా వాళ్ళు విదేశాలకు వెళ్తున్నారు. What is the use? అంత కష్టపడి తల్లిదండ్రులను వదిలేసి వాళ్ళు పక్క రాష్ట్రానికి వెళ్ళాలి, ఎక్కడో రావాలి. ఏ ఊర్లో వాళ్ళు చదువుతున్నారో ఆ ఊర్లోనే వాళ్ళకి జాబ్ రావాలి. మరి జాబ్ రావాలంటే అసలు first city has to develop, state has to develop. State has to develop అంటే lot of companies have to come, lot of factories have to come. So అందరూ కలిసి let us support the government, let the government go forward. అందరికీ ఉద్యోగాలు రావాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. India should be the commanding and demanding country of the world. త్వరలో రావాలి. ఎందుకంటే మనం వెళ్ళిపోయి అక్కడ కాదు, అక్కడ వాళ్ళు ఇక్కడికి రావాలి, ఇక్కడ వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఏంటి ఉద్యోగం కోసం రావాలి. ఆ విధంగా రావడానికి అవకాశం ఉంది. If there is a will, there is a way, it can be done. So ఆ విధంగా అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, let us protect our country. Protection is very important. Let us protect our country. Let us be having prosperous in our world so that the whole world gets India as one of the beautiful country in the world. So it means we must love in peace, not in pieces. So we have to be careful. We have to protect our caste, our community, our country. Thank you. Jai Hind, Jai Telangana.
Close చేయమంటావా?
గౌరవ doctorate పొందినటువంటి డాక్టర్ చింతల మల్లేష్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
రెండు మాటలు. రెండు మాటలు కూర్చొని మాటలు ఏదో రెండు మాటలే. నేను నీ చిన్నతనాన్ని ఏమన్నా చెప్పుకోదగ్గ ఏమన్నా ఒకటి రెండు విషయాలు
ఈరోజు నన్ను
కొంచెం.
ఈరోజు పెద్దలు మన తల్వార్ సుమన్ గారు అంటే నేను వెంకటేశ్వర స్వామి అని అనుకుంటాను ఆయనను. నాకు ఎందుకంటే ఆయన ఆయనతో కలిసినప్పటి నుంచి నాకు మంచి మంచి జరుగుతుంది. నేనంటే ఆయనకు చాలా మంచి అభిప్రాయం ఉంటుంది సార్కు. ఇది ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి నేను మొదట నేను స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే నేను గౌరవ అధ్యక్షుడిగా పనిచేసినాను గౌ గౌడ కమ్యూనిటీకి. మా మా కమిటీలో కె కృష్ణమూర్తి గారు ప్రెసిడెంట్, నేను గౌరవ అధ్యక్షుల నుండి. మా గురువు గారు బాలగౌడ్ గారు, క్రీస్తు శిష్యులు బాలగౌడ్ గారు, ధర్మభిక్షం గారు, వీళ్ళందరితో తిరిగిన నేను. మన ఇప్పుడు మొదటి నుంచి మా గురువు అంటే ఇప్పుడు చిన్న మల్లయ్య ఎవరు కరీంనగర్ ఎమ్మెల్యే, నాలుగు సార్లు ఎమ్మెల్యే.